హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? రైనీ సీజన్ కదా కాబట్టి అందరూ హ్యాపీగా చల్లబడి ఉంటారు. అట్ the same time కాస్త జలుబు దగ్గు కూడా ఉంటుంది కాబట్టి కేర్ఫుల్గా ఉండండి. ఇక ఆలస్యం చేయకుండా మధు కావ్యం ఎపిసోడ్ నెంబర్ ట్వంటీలోకి వెళ్ళిపోదామా? నెమ్మదిగా మంచంపై చేరబడి ఊపిరి తీసుకుంటూ కళ్ళు తెరిచి కావ్య వైపు చూస్తుంది. అంతే, షాక్ అయిపోయింది ఆ పెద్దావిడ. ఆ పెద్దావిడ ముఖంలో ఒక్కసారిగా మారిన ఎక్స్ప్రెషన్స్ చూసి అర్థం కాలేదు కావ్యకు ఎందుకు ఆవిడ కంగారు పడుతోంది అని. నెమ్మదిగా అక్కడి నుండి వెళ్ళిపోయేందుకు ప్రయత్నిస్తున్న కావ్య చేయి పట్టుకుని ఆపింది ఆమె. అంతలో కావ్యలో ఏదో తెలియని కంగారు, ఆందోళన మొదలైంది. కొంపతీసి నేను దొంగ అనుకుంటోందా ఏంటివిడా? అందుకే ఇంట్లోకి చెప్పా పెట్టకుండా వచ్చానని వెళ్ళనివ్వకుండా ఆపుతున్నట్లున్నారు. ఇప్పుడు ఎలా తప్పించుకోవాలి అని ఆలోచనలో పడింది కావ్య. ఆవిడ మాత్రం చేయి పట్టుకుని గట్టిగా విదిలిస్తూ ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తోంది. ఇంతలో కావ్య ఆమె వైపు చూసింది. ఆమె నెమ్మదిగా శక్తినంతా కూడా తీసుకుని మాట్లాడేందుకు ప్రయత్నిస్తోంది. కాసేపు ప్రశాంతంగా ఉండండి, మీకేం కాదు అని కావ్య నచ్చ చెప్తోంది. కానీ మనసులో ఏదో తెలియని భయం వెంటాడుతోంది కావ్యను. ఇంతలో కావ్యను మంచంపై కూర్చోమన్నట్లు ఆవిడ సైగ చేయడంతో భయం భయంగానే ఆవిడ పట్టుకున్న చేతిని రెండో చేత్తో పట్టుకుని మంచం మీద కాస్త టెన్షన్గా కూర్చుంది కావ్య. వెంటనే కావ్య మెడలో ఉన్న తాడు వైపు చూపించి సైగ చేసింది ఆ పెద్దావిడ. కావ్య మెడలో ఒక సిలువ ఉంది. అన్ని ఆశ్రమాల్లోన లాగే ఆ ఆశ్రమంలో ఉండే పిల్లలకు కూడా మెడలో సిలువ వేస్తారు. కానీ దాని కింద వాళ్ళ పేరు కూడా రాస్తారు. అది చూస్తూనే ఆవిడ కావ్యముఖంలోకి మళ్ళీ చూసింది. ఆవిడ అలా చూస్తూ ఉంటే కావ్యలో భయం తగ్గి ఆందోళన పెరుగుతుంది. ఏమైందండి, ఎందుకు అలా చూస్తున్నారు అన్న కావ్యను దగ్గరగా తీసుకుని తన గడ్డం పట్టుకుంది ఆ పెద్దావిడ. ఆమె కళ్ళల్లోకి చూస్తున్న కావ్యకి ఆ పెద్దావిడ కళ్ళల్లో ఏదో తెలియని ఆరాటం, ఇంకేదో ఆమెతో చెప్పాలి అనే ప్రయత్నం కనిపిస్తున్నాయి. నేను నేను మీకు తెలుసా అని తడబడుతున్న మాటలతోనే అడిగింది కావ్య. అవును అన్నట్లు తల నిలువుగా ఊపింది ఆమె. నేనెవరు, నాకు సంబంధించిన వివరాలు మీకు ఏం తెలుసు అంటూ కాస్త ఆతృతగా అడిగింది కావ్య. ఒక్కసారిగా కావ్యలో ఉన్న భయం, కంగారు పోయి ఎగ్జైట్మెంట్ పెరిగింది. తన కుటుంబం గురించి ఏమైనా విషయాలు తెలుస్తాయేమో అన్న సంతోషం ఆమెలో కనిపించింది. కానీ చెప్పేందుకు ఆ పెద్దావిడ సిద్ధంగా లేదు అని చూస్తేనే అర్థమవుతోంది. కేవలం బెడ్కి మాత్రమే పరిమితమైంది ఆవిడ. మాట్లాడలేకపోతోంది. శరీరంలో సగభాగం చచ్చుబడిపోయింది. అందుకే కావ్యం చూసి బాధతో తల కట్టుకుంటూ కన్నీరు పెట్టుకున్న ఆమె, ప్లీజ్ అండి, నా కుటుంబం వివరాలు ఏమైనా తెలిస్తే చెప్పరా? నిజంగానే నాకు కుటుంబం ఉందో లేదో తెలియదు. నేను ఎలా ఆశ్రమంలోనికి వచ్చానో తెలియదు. ఇన్ని సంవత్సరాలుగా నాతో నేనే మౌనంగా పోరాటం చేసుకుంటున్నాను. నా గురించి ఏ వివరాలు తెలిసినా చెప్పరా ప్లీజ్ అంటూ రెండు చేతులు మడిచి దండం పెట్టింది కావ్య.
పాపం కావ్య అంత బాధగా అడుగుతూ ఉంటే విషయం చెప్పాలి అనిపిస్తోంది ఆమెకు. కానీ ఏమీ చెప్పలేని పరిస్థితి ఆవిడది. ఇంతలో సడన్గా ఏదో గుర్తుకు వచ్చినట్టు కావ్య చేయి పట్టుకుని గట్టిగా ఊపింది. ఏం కావాలండి చెప్పండి, టెన్షన్ పడద్దు అన్న కావ్యతో ఎదురుగా ఉన్న పెట్టె ఓపెన్ చేయమని సైగ చేసింది. వెంటనే కావ్య ఆమె చేయి చూపించిన వైపు వెళ్ళి అక్కడున్న ఒక సూట్ కేసు ఓపెన్ చేసింది. అందులో ఏమైనా విలువైన వస్తువులు ఉన్నాయేమో అని భయపడుతూనే చెక్ చేస్తోంది కావ్య. ఆ సూట్ కేసు తన వైపుగా తెమ్మన్నట్లు సైగ చేసింది ఆ పెద్దామె. ఆవిడ చెప్పినట్టుగానే చేసింది కావ్య. చేయి పెట్టి అందులో వెతుకుతూ ఒక చిన్న బాక్స్ బయటికి తీసింది ఆ పెద్దావిడ. అది చూస్తూనే కావ్యలో ఏదో తెలియని ఉత్సాహం కలిగింది. వెంటనే ఆ సూట్ కేసు మళ్ళీ ముందున్న ప్లేసులోనే పెట్టి వచ్చి బెడ్ దగ్గర కూర్చుంది ఆ బాక్స్ వైపే చూస్తూ కావ్య. అది కావ్య చేతిలో పెట్టి కావ్య రెండో చేతిని కూడా తీసి ఆ బాక్స్ మీద పెట్టింది పెద్దావిడ. అది ఓపెన్ చేసి చూసిన కావ్యకు అందులో ఒక అందమైన లాకెట్ కనిపించింది. ఇదేదో విలువైన లాకెట్లా ఉంది, మరి నాకెందుకు ఇస్తున్నారు, అసలు నేనెవరు అంటూ కావ్య మళ్ళీ అయోమయంగా ప్రశ్నించడం మొదలుపెట్టింది. కానీ ఈ లాకెట్ నీదే అన్నట్లు సైగ చేసింది ఆవిడ తప్ప అంతకుమించి ఆవిడ ఇంకేమీ చెప్పే పరిస్థితుల్లో లేదు. ఆవిడ చెప్పిన సైగలు అర్థం కాక అయోమయంగా చూస్తోంది కావ్య. ఇంతలో సడన్గా ఇక్కడ ఎక్కువసేపు ఉండొద్దు, వెళ్ళిపోమంటూ ఆందోళనగా సైగ చేసి ఆయాసం పడుతోంది ఆ పెద్దావిడ. ఇంకా ఏమైనా విషయాలు తెలుస్తాయేమో అడగాలి అని ఆతృత ఉన్నా ఆవిడ ఎందుకు అంత కంగారు పడుతోందో అర్థం కాక అక్కడి నుండి వెళ్ళిపోవడమే మంచిది అనుకుంది కావ్య. ఇది నాది అని మీరు అంటున్నారు, కానీ అవునో కాదో నాకు తెలియదు. బట్ మీరు ఇంతలా తాపత్రయపడుతున్నారు అంటే ఖచ్చితంగా ఈ వస్తువు నాకు సంబంధించిందే అయి ఉంటుంది. కాబట్టి దీన్ని నేను భద్రంగా దాచుకుంటాను. ఆ భగవంతుని దయ వల్ల దీని గురించి ఇంకా ఏమైనా వివరాలు తెలిస్తే బాగుంటుంది. కానీ ప్రస్తుతం మీరు చెప్పే పరిస్థితుల్లో లేరు. నేను వీలైనప్పుడు వచ్చి మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. అప్పుడు మాత్రం నాకు ఈ లాకెట్ వెనక ఉన్న విషయాలేంటో చెప్తారా? అంతవరకు మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి కావ్య అక్కడి నుండి ఆ లాకెట్ ఉన్న బాక్స్ తీసుకుని నెమ్మదిగా బయటకు వెళ్ళింది. కావ్య ఇంటి నుండి బయటకు వచ్చి ఆ ముగ్గురు అబ్బాయిలు ఆ చుట్టుపక్కల ఉన్నారేమోనని వెతుకుతున్నంతలోనే ఎవరో వస్తున్న అలికిడయ్యింది. అటూ ఇటూ తూలుతూ తాగిన మైకంలో ఏదేదో మాట్లాడుకుంటూ ఆ ఇంటి వైపే అడుగులు వేస్తూ ఒక వ్యక్తి రావడం గమనించింది కావ్య. అంతే, భయంగా పరిగెత్తుకుంటూ వెళ్ళి ఒక చెట్టు చాటున దాక్కుంది. అక్కడి నుండి బయటకు రాకుండా వస్తున్న వ్యక్తిని గమనిస్తోంది. ఆ వ్యక్తి అలా తూలుతూ వస్తూనే ఇంకా ఇంకా తాగుతున్నాడు. తన ఒంటి మీద స్పృహ కూడా తెలియనంతలా అప్పటికే బాగా డ్రింక్ చేసి ఉన్నాడు.
అందుకే మౌనంగా అక్కడే ఉండిపోయింది కావ్య. ఆ వచ్చిన వ్యక్తి ఇంటి లోపలికి కూడా వెళ్లకుండా ద్వారం దగ్గరే పడిపోయాడు పాపం. కానీ తనని లోపలికి తీసుకుని వెళ్ళడానికి సాహసం కూడా చేయలేదు కావ్య. తనకు ఆ పెద్దావిడ టెన్షన్గా ఇక్కడ ఉండటం మంచిది కాదు అన్న సైగలు గుర్తుకు వచ్చి వెంటనే నెమ్మదిగా అడుగులు అడుగు వేసుకుని అక్కడి నుండి బయటపడింది. ఆ రాత్రి వేళలో ఆ కాలనీ విడిచిపెట్టి బయటికి వెళ్ళడం తన సేఫ్టీకి మంచిది కాదు అని అర్థమైంది. అందుకే అక్కడే ఎక్కడైనా ఉండిపోతే బాగుండు అనిపించింది ఆమెకు. చుట్టూ చూసింది. అక్కడ ఎవరూ తనకు తెలిసిన వాళ్ళులా కనిపించలేదు. అందుకే కాస్త ముందుకు భయంగా నడుచుకుంటూ వెళ్తోంది. ఎదురుగా ఒక చిన్న కోవెల కనిపించింది. దీపాలు వెలుతురు తప్ప ఎటువంటి విద్యుత్తు లేకుండా ఆలయం ఉండడంతో ఈ రాత్రికి తను అక్కడ కూర్చోవటమే సేఫ్ అనుకుంది కావ్య. అందుకే దీపాల వెలుతురు కూడా పెద్దగా లేని ఒక ప్లేస్ చూసుకుని అక్కడే కూర్చుని ఆ దైవ సన్నిధిలోనే అలా ఆలోచించుకుంటూ ఉండిపోయింది. చాలాసేపటి తర్వాత చిన్నగా అలికిడి వినబడింది. ముఖంపై లేలేత సూర్యకిరణాలు పడుతున్నాయి. అప్పుడు సడన్గా కళ్ళు తెరిచింది కావ్య. అప్పుడు అర్థమైంది తనకు అలా రాత్రంతా కూర్చుని నిద్రపోయింది అన్న విషయం. వెంటనే లేచి ఆ దేవుడికి నమస్కారం పెట్టుకుని అక్కడి నుండి నెమ్మదిగా బయటకు వచ్చింది కావ్య. కాలనీలో అందరూ కావ్యను కాస్త విచిత్రంగా చూస్తున్నా అవేమీ పట్టించుకోకుండా వడివడిగా అడుగులు వేస్తూ రోడ్డుకు చేరుకుంది. అక్కడి నుండి ఆటో బుక్ చేసుకుని బ్రతుకు జీవుడా అని ఇంటికి చేరుకుంది కావ్య. రాత్రి నుండి పార్టీకి వెళ్ళిన కావ్య ఇంకా ఇంటికి రాకపోవడంతో తన ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తూ ఉండడంతో టెన్షన్తో ఉంది తన ఫ్రెండ్ సుజాత. కావ్యం చూస్తూనే సంతోషంగా పరిగెత్తుకుంటూ వచ్చింది. సుజీ, అర్జెంటుగా ఆటోకి డబ్బులు ఇచ్చేవా అంటూ ఇంకేం మాట్లాడకుండా తిన్నగా రూమ్లోకి వెళ్ళి మంచంపై బోర్లా పడిపోయింది కావ్య. అంతే, తనకి ఏమైందో అర్థం కాక సుజాత త్వరగా వెళ్ళి ఆటోకి డబ్బులిచ్చి కంగారుగా లోపలికి వచ్చింది. ఏం జరిగింది కావ్య? నిన్న సాయంత్రం అనగా పార్టీకి వెళ్ళిన దానివి ఇప్పటి వరకు రాలేదు. ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తోంది. అసలు ఎంత కంగారు పడుతున్నానో అని కొంచెం కూడా నీకు ఆలోచన లేదా? అసలు ఎక్కడున్నావు రాత్రంతా అంటూ ఒకటే ప్రశ్నల వర్షం కురిపించింది మన సూజీ పాపం కాస్త కావ్య మీద ప్రేమతో. అన్నీ చెప్తాను సూజీ, చాలా ఆకలిగా ఉంది, విపరీతమైన దాహం, ప్లీజ్ నాకు కొంచెం వాటర్ ఇచ్చి తినటానికి ఏమైనా తీసుకుని రావా అంటూ చాలా లో వాయిస్లో చెప్పింది కావ్య. వెంటనే వెళ్ళి ఓ గ్లాస్తో వాటర్, బ్రెడ్ జామ్ తీసుకుని వచ్చింది సుజాత. ముందు రోజు నుండి తిండి నిద్ర లేకుండా ఒళ్ళు అలసిపోయేలా పరిగెత్తడంతో ఆవురావురమంటూ బ్రెడ్ తింటున్న కావ్యం చూసి ఆశ్చర్యపోయింది సుజాత.
కాస్త తన ఆత్మారాముడు శాంతించిన తర్వాత ప్రశాంతంగా కూర్చుని పెద్దావిడిచ్చిన బాక్స్ ఓపెన్ చేసి లాకెట్ బయటకు తీసింది కావ్య. అది చూస్తూనే సుజాత కళ్ళు పెద్దవి చేసుకుంటూ, వావ్, సో బ్యూటిఫుల్, ఇది ఖచ్చితంగా శరత్ నీ గిఫ్ట్గా ఇచ్చి ఉంటాడు కదా అంటూ తన చేతుల్లోకి తీసుకోబోతున్న సుజాత వైపు చూసి కాదు అన్నట్లు అడ్డంగా తల ఊపింది కావ్య. ఏంటి నువ్వు అసలు మాట్లాడితే కదా నాకు అర్థమవుతుంది. నీ ఫేస్ చూస్తే డల్గా ఉంది. రాత్రంతా ఏదో బ్రతుకు యుద్ధం చేసి వచ్చిన దానిలా పీక్కుపోయి ఉన్నావు. నీ కళ్ళు కూడా చాలా అలసటగా ఉన్నాయి. ఈ చేతిలో లాకెట్ శరత్ ఇచ్చింది కాదు అంటున్నావు, మరెవరిచ్చారు? అసలు ఏం జరిగింది అని అయోమయంగా అడుగుతున్న సుజాతతో జరిగిన విషయమంతా వివరంగా చెప్పింది కావ్య. అప్పటి వరకు ఆసక్తిగా విన్న సుజాత ఒక్కసారిగా బెడ్పై కూర్చుని తలపట్టుకుంది. ఓ my God, ఎంత ప్రమాదం తప్పింది! అసలు ఎవరు వాళ్ళు? నిన్నెందుకు టార్గెట్ చేసి ఏడిపించాలని ప్రయత్నించారు? ఏమో సుజీ, నాకేం తెలియదు. కానీ వాళ్ళు అలా చేయటం వల్ల తప్పించుకోవడానికి నేను పరిగెడుతూ ఆ ఇంట్లోకి వెళ్ళటం వల్లనే నాకు ఈ లాకెట్ దొరికింది. కానీ ఈ లాకెట్కి నాకు ఏంటి సంబంధం? ఖచ్చితంగా నాకు సంబంధించిందే అని అర్థమవుతోంది. కానీ ఈ లాకెట్ ఆమె దగ్గరికి ఎలా వెళ్ళిందో ఏమీ అర్థం కావటం లేదు సుజీ. ఇంతలో ఆవిడ నన్ను వెళ్ళిపోమంటూ హెచ్చరించడంతో బయటకు వచ్చాను. అక్కడే ఉన్న టెంపుల్లో పడుకుని ఇప్పుడు ఇలా ఇంటికి వచ్చాను అంది కావ్య. ఒకవేళ శరత్ ఏమైనా నిన్ను ఇబ్బంది పెట్టడానికి ట్రై చేశాడా అన్న సుజాత ప్రశ్నకు ఒక్కసారిగా షాక్ అయింది కావ్య. అదేంటి సుజీ అలా అంటావు? శరత్ శరత్నెందుకు నన్ను ఇబ్బంది పెట్టాలని చూస్తాడు? జరిగిన సంఘటనతో తనకేం సంబంధం లేకపోయి ఉంటుంది. అయినా ఇకపై నేను శరత్ గురించి ఆలోచించదలుచుకోలేదు సుజీ. తను వేరొక అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డాడు. తనతో హ్యాపీ లైఫ్ని లీడ్ చేయబోతున్నాడు. ఇంకా నేను తనని ప్రేమిస్తూ నా ప్రేమను చెప్పాలి అనుకుంటూ తన జీవితాన్ని పాడు చేయడానికి చూడకూడదు కదా. ఏంటో కావ్య, నాకంతా అయోమయంగా ఉంది. అయినా శ్వేతా మేడం అక్కడికి రావడమేంటి, ఆవిడ్ని శరత్ పెళ్లి చేసుకోవడమేంటి, అంతా ఆశ్చర్యంగా ఉందే. కానీ నువ్వు నీ మనసులో మాట శరత్తో చెప్పి చూడవలసింది అంది సుజాత. లేదు సుజీ, తను కూడా అయిష్టంగా ఏమీ శ్వేతతో పెళ్లి కొప్పుకోలేదు. ఇష్టపూర్వకంగానే ఆమెను చేయి పట్టుకుని స్టేజ్ పైకి తీసుకుని వెళ్ళి తనతో ఉత్సాహంగా డ్యాన్స్ కూడా వేస్తున్నాడు. ఇకపై తన గురించి ఆలోచించకూడదు అనుకుంటున్నాను సుజీ, విడిచిపెట్టేసాయి. నైట్ అంతా చాలా అలసిపోయాను. కాసేపు నేను రెస్ట్ తీసుకుంటాను. లేచిన తర్వాత ఒకసారి అమ్మ దగ్గరకు వెళ్తాను. ఖచ్చితంగా అమ్మకు ఈ లాకెట్ గురించి ఏమైనా తెలిసే అవకాశం ఉంది అంది కావ్య. సరే కావ్య, హ్యాపీగా నిద్రపో ముందు. నేను వేడి వేడిగా ఫుడ్ ప్రిపేర్ చేస్తాను. లేచిన తర్వాత కడుపు నిండా భోజనం తిని అప్పుడు ఆలోచించొచ్చు అంది సుజాత. మంచంపై చేరబడిన కాసేపట్లోనే కావ్యకు మత్తుగా నిద్ర పట్టేసింది.
ఇదిలా ఉంటే అక్కడ పాపం అశ్విన్ రేవతిల సంగతి ఏమైందో ఒకసారి ఓ లుక్కేద్దాం. రేవతి రేవతి, నీకేమైనా ఈ మధ్య వన్ వీక్ నుండి మధుకర్ కాల్ చేశాడా అంటూ కాస్త కోపంగా అడిగాడు అశ్విన్. హా అశ్విన్, రోజు మార్నింగ్ నేను తనకి కాల్ చేస్తాను కదా, మాట్లాడుతున్నాడు. బట్ ఈరోజు కాల్ లిఫ్ట్ చేయలేదు. అయితే ఏమైంది, ఎందుకంత కోపంగా ఉన్నావు, అసలు ఏం జరిగింది అశ్విన్ అంది రేవతి కాస్త సాఫ్ట్గా. ఇంకేం జరగాలి, ఇండియానే వద్దు అంటున్నా వినకుండా బలవంతంగా ఇండియాకి రప్పించారు మీ ఇద్దరు పట్టుబట్టి. సరే మీ మాట ఒప్పుకొని ఇండియాకి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఆంధ్ర వెళ్ళటం ఇష్టం లేదు, అక్కడ బిజినెస్ చేయటం ఇష్టం లేదు అని తెలిసి కూడా పట్టుబట్టి మరీ తల్లి కొడుకులిద్దరూ నా బుర్ర తిని ఆంధ్రాలో బిజినెస్ మొదలు పెట్టించారు. అరే వాడు కాలేజ్ కూడా హైదరాబాద్లోనే జాయిన్ అయ్యాడు. ఇప్పుడు వాడి చదువు పూర్తయింది కదా, ఇంకా ఎందుకు టైం వేస్ట్ చేయడం, హ్యాపీగా బిజినెస్లో జాయిన్ చేయమంటే కుదరదు, నేను ఇంకా ఎంజాయ్ చేయాలి, చిన్న పిల్లాడిని అంటూ అల్లరి పెడుతున్నాడు. కాల్ చేస్తే లిఫ్ట్ చేయడు, వాడికి వాడుగా ఫోన్ చేసి మాట్లాడు, అసలు ఏంటి ఇదంతా అన్నాడు అశ్విన్ ఆవేశంగా. కమాన్ అశ్విన్, ఎందుకు అంత నర్వస్ అవుతావు? మధుకర్ చిన్నపిల్లడే కదా, కాస్త ఎంజాయ్ చేయని. తను ఇంకా ఏదో చదవాలి అనుకుంటున్నాడు. ఇప్పుడే బిజినెస్ అది అంటూ ఇందులోకి తెస్తే వాడికి ఏం నచ్చుతుంది చెప్పు? ఎంజాయ్ చేయాల్సిన వయసులో ఎంజాయ్ చెయ్యని అంటూ కాస్త నచ్చ చెప్పడానికి ప్రయత్నించింది రేవతి. అబ్బో అవును, నీ కొడుకు పెద్ద గోల్డ్ మెడలిస్ట్ మరి. బలవంతంగా అత్యవసర మార్కులతో పాస్ అయిన సబ్జెక్టులే తప్ప ఒక్క దాంట్లో అయినా ఫిఫ్టీ పర్సెంట్ దాటి వచ్చాయా? ప్రతి దగ్గర వెధవ కాలేజ్ ఏదో వెతుక్కుని మరీ జాయిన్ అవుతాడు, బొటాబొటీ మార్కులతో పాస్ అయ్యాను అని చెప్పుకోవడానికి. అంతేకాని వాడికి ఏమైనా చదువు మీద ధ్యాస ఉందా? లైఫ్లో గోల్ ఉందా? ఎప్పుడు చూడు ఎంజాయ్మెంట్ ఎంజాయ్మెంట్ అంటూ అమ్మాయిల చుట్టూ తిరగడం తప్ప వేరొక ధ్యాసే లేకుండా పోతున్నాడు. ఇలా అయితే వాడి లైఫ్ ఎలా సెట్ అవుతుంది చెప్పు? తల్లిగా నువ్వు గట్టిగా చెప్పవు, నన్ను చెప్పనివ్వవు అంటూ కాస్త అసహనంగా అన్నాడు అశ్విన్. నిజానికి అశ్విన్ మనసులో బాధ అది కాదు. వారం రోజులుగా తనకు దూరంగా ఉంటున్నాడు మధుకర్. తన ఆరోగ్యం ఎలా ఉందో, ఏ నిమిషం ఏమవుతుందో అనేది అశ్విన్ మనసులో ఉన్న టెన్షన్. ఎప్పుడూ ఇష్టం ఉన్నా లేకపోయినా మధుకర్ని ఒంటరిగా విడిచిపెట్టకుండా తనతో పాటే ఉండేవాడు. అటువంటిది ఈసారి ఫ్రెండ్స్తో టూర్ అని చెప్పి వెళ్ళి వన్ వీక్ అయినా తను రాకపోవడంతో కంగారు ఎక్కువైంది పాపం అశ్విన్లో. ఆ కంగారునే ఇలా కోపంగా మార్చుకుని ఆవేశంగా మాట్లాడుతున్నాడు. అది అసలు విషయం. పోనీ అశ్విన్, నెమ్మదిగా తను కూడా బాధ్యత తెలుసుకుంటాడులే అని మళ్ళీ వెనకేసుకుని వస్తున్న రేవతి వైపు ఒక్క లుక్ కోపంగా ఇచ్చాడు అశ్విన్.
ఇక వాడు బాధ్యత తెలుసుకోవడం కాదు, ఎవరైనా బాధ్యత బంధాలు విలువ తెలిసిన ఒక అమ్మాయిని చూసి పెళ్లి తంతు జరిపిస్తే నోరు మూసుకుని కాపురం చేసుకుంటూ వీడు కూడా బాధ్యతగా ఉండడానికి ప్రయత్నం చేస్తాడు. లేదా ఇలానే తింగర తిరుగులు తిరిగి నాకు తలనొప్పి తెచ్చి పెడతాడు అన్నాడు అశ్విన్. అప్పుడే మధుకర్కి పెళ్ళేంటి అశ్విన్? నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతోందా? నాకు చాలా బాగా అర్థమవుతోంది రేవతి. ఈ మధ్యనే వాడికి సెట్ అయ్యే అమ్మాయిల గురించి వెతుకుతున్నాను. అఫ్కోర్స్ కొంతమంది నాకు బాగా అనిపించారు కూడా. వాళ్ళలో ఎవరో ఒకరిని ఫైనలైజ్ చేసి అప్పుడు చెప్తా వీడి పని అన్నాడు అశ్విన్. అయ్యో అశ్విన్, ఈ ఊర్లో తనకు తెలియని అమ్మాయిలు కూడా ఉంటారా అన్న రేవతి వైపు చూసి, అవునులే, తమరి పుత్రరత్నం ఆల్రెడీ అమ్మాయిలందరినీ బాగానే చూసేస్తున్నాడు. ఇక నేను చూసేదేముంది? నవ్వుకుంటున్నావు కదా, నవ్వుతూనే ఉండు. త్వరలోనే వాడు కాదు అనలేకుండా అమ్మాయిని చూపించి పెళ్లికి ఒప్పిస్తాను అంటూ శపథం పూనాడు మన అశ్విన్. పాపం తన శపథం నెరవేరుతుందా లేదా, అసలు ఏం జరగబోతోంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఇదండి ఈరోజు ఎపిసోడ్. విన్నారు కదా. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then keep smiling. మీ నివేదిత ఆదిత్య.